జలజీవన్ మిషన్ మీద, జలజీవన్ మిషన్లో గత ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా సద్వినియోగం చేయకుండా దుర్వినియోగం చేసింది. సుమారు 4700 కోట్లు. ఆ ఆడిట్ మీద కూడా మళ్ళీ రీఆడిట్ ఉంటుంది. ఆయన నాలెడ్జ్ చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఎందుకంటే ఈరోజు జలజీవన్ మిషన్ ఈయన ఈ మాట చెప్పిన తర్వాత నాకు జరిగినటువంటి అనుభవం, ఈ కాంట్రాక్టర్ తన జేబు నింపుకోవడానికి ఇక్కడ మాయ మాటలు చెప్పి ఇక్కడికి వచ్చి మధ్య కట్ చేసేయడం, యువతలు పైపేసాడు, కట్ చేసేయడం, పైపేసాడు, రోడ్లన్నీ తవ్వేశారు. తవ్వేసి ఆ డగ్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేయాలి కదా. నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, janasena party Payakaraopeta నియోజకవర్గం. ఈరోజు టాపిక్ అమృతధార ప్రాజెక్ట్ అని చెప్పి జలజీవన్ మిషన్ మీద మన రాష్ట్ర గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వర్క్షాప్ నిర్వహించారు. వర్క్షాప్లో సంబంధిత అధికారులు మరియు దానికి సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి బృందంతో ఆయన సుదీర్ఘంగా వర్క్షాప్లో మాట్లాడి అమృతధార ప్రాజెక్ట్ని కూడా, అంటే దానికి అడాప్టివ్గానే ఈ ప్రాజెక్ట్ని కూడా అనౌన్స్ చేశారు. అయితే దీనిలో భాగంగా జలజీవన్ మిషన్లో గత ప్రభుత్వం అత్యంత తక్కువ నిధులు కోరింది. ఇంత పెద్ద రాష్ట్రమైనా తక్కువ నిధులు కోరినా ఇచ్చిన నిధులు కూడా సద్వినియోగం చేయకుండా దుర్వినియోగం చేసింది. సుమారు 4700 కోట్లు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. అంటే ఈయన రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఆయన ఏదైతే ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఉందో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు ఖచ్చితంగా దుర్వినియోగం జరిగి 4,000 కోట్ల రూపాయలు అని చెప్పి దాని మీద ఆడిట్ వేస్తాం. గత 5 సంవత్సరాలు జరిగిన దాని మీద ఆ ఆడిట్ మీద కూడా మళ్ళీ రీఆడిట్ ఉంటుంది. అలాగే ఇకపై ప్రతి సంవత్సరం కూడా రీఆడిట్ జరుగుతుంది. ఎక్స్పర్ట్స్తో నేను వాళ్ళని నియమిస్తానని చెప్పి రిటైర్డ్ ఆఫీసర్లతో వాళ్ళతో అని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ఈరోజు జలజీవన్ ప్రాజెక్ట్ మీద కూడా ఆయన చెప్పినటువంటి ఉపన్యాసం చూస్తూ ఉంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన నాలెడ్జ్ చూస్తుంటే ముచ్చటేస్తుంది. ఆయన ఒక విషయం మీద, ఆయన తీసుకున్నటువంటి మంత్రిత్వ శాఖ మీద ఆయన ఏదో గత 40-50 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక నేతగా మాట్లాడుతున్నారంటే చాలా ఆయన యొక్క ఏకాగ్రత ఒక ప్రజలకు చేయాల్సినటువంటి పనుల మీద కానీ, మంచి మీద కానీ, సమాజ శ్రేయస్సుకు కానీ ఆయన కమిట్మెంటు అందరూ కూడా హర్షించదగ్గది. అదేవిధంగా గత ప్రభుత్వాల్లో అంటే గత ప్రభుత్వంలో లేదంటే గత పాలకులు అధికారులు చేసినటువంటి అవినీతి మీద కూడా ఆయన అవిశ్రాంతంగా రీసెర్చ్ చేసి మరీ పట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఈరోజు జలజీవన్ మిషన్ యొక్క కాన్సెప్ట్ ఆయన డైరెక్ట్గా కేంద్ర జలజీవన్ శాఖ మంత్రి ఆర్ఆర్ పాటిల్ గారి దగ్గర విన్న తర్వాత అది తీసుకొచ్చి ఇక్కడ చెప్పాడంటే దాని మీద మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి గొప్ప నాయకులు ఉంటే సమాజం, రాష్ట్రం ఎంత ముందుకెళ్తుందనో. అందుకే ఆయన మాట మాకు శిరస వహిస్తాము, ఆయనతో ఉంటాం అన్నమాట. సో ఇది పవన్ కళ్యాణ్ గారు. అయితే ఈయన ఈ మాట చెప్పిన తర్వాత నాకు జరిగినటువంటి అనుభవం కూడా నేను ఒకసారి షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా జల జీవన్ మిషన్ ఎక్కడైతే రిజర్వాయర్లు ఉన్నాయో ఆ రిజర్వాయర్ నుంచి ఆ స్టాక్ పాయింట్ నుంచి తీసుకొచ్చి దాన్ని ప్యూరిఫై చేసి ఆ వాటర్ని ఇంటింటికి సప్లై చేయాలి అని చెప్పి 2019లో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. అంటే 2024 కల్లా ఎన్ని వీలైతే అంత ఎక్కువ మందికి ఇవ్వాలని చెప్పి, దాంట్లో భాగంగా అప్పటి మన government, YCP government Jaganmohan Reddy గారు ఎక్కువ నిధులు కోరలేదు. దానికి సంబంధించినటువంటి రాష్ట్రం ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా ఈయన చూపించలేదు, ఇవ్వలేకపోయాడు. అయితే కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిధులు ఇచ్చిందో అరకొరగా 4,750 కోట్లు ఇచ్చింది. అవి కూడా వీళ్ళు ఉపయోగం చేయలేదు అనడానికి ఆయన క్లియర్గా చెప్పుకొచ్చాడనమాట. వీళ్ళు గ్రౌండ్ వాటర్ తీయకూడదు, గ్రౌండ్ వాటర్ పాడు చేయకుండా మామూలు వాటర్ ఇవ్వాలని. అదేవిధంగా ఇది డ్రౌట్ ఏరియాల్లోనూ అంటే కరువు ప్రభావిత ప్రాంతాల్లోనూ మరి అత్యంత వెనకబడినటువంటి అసలు నీళ్ళే రాని గ్రామాలు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకి ఇంటింటికి, తర్వాత నీళ్ళు వస్తున్నా సరే ఇంటింటికి సౌలభ్యం లేకపోతే ఎంతమంది ఉంటే అంతమంది ట్యాప్ కలెక్షన్ ఇవ్వడానికి అందరికీ కూడా ఇచ్చారు ఈ సౌలభ్యం. అయితే దీని మొత్తానికి కూడా కాంట్రాక్టర్ ఎవరో చేశారు. దీంట్లో నేను ఒక సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ ఒకటి అనుభవాన్ని నేను షేర్ చేసుకోవాలి. ఎందుకనంటే ఇది ఎలా దుర్వినియోగం అయ్యో చెప్తాను. ఎవరో కాంట్రాక్టర్ ఇచ్చారట. కాంట్రాక్టర్ ఇస్తే నేను ఉదాహరణకి మా గ్రామంలో ఎంతో నిష్ఠతో గ్రామం అభివృద్ధి జరగాలి, గ్రామం కోసం అని చెప్పి కొన్ని దశాబ్దాల క్రితమే చక్కని సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు అవి ఇక్కడ ప్రభుత్వం యొక్క సహాయంతో చాలా ఇష్టపడి కష్టపడి తెచ్చుకొని ఆ రోడ్లు అవి వేయించుకోవడం చేస్తే ఏం చేశారంటే ఈ కాంట్రాక్టరు తన జేబు నింపుకోవడానికి ఇక్కడ మాయ మాటలు చెప్పి ఇక్కడికి వచ్చి అక్కడ ప్రతి ఇంటింటికంటే యువతలోపు ఒక ఇల్లు ఉంటుంది, యువతలోపు ఒక ఇల్లు ఉంటుంది, యువతలోపు ఒక ఇల్లు, యువతలోపు ఒక ఇల్లు, ప్రతి ఇంటింటికంటే ఇవ్వాలి కదా. రోడ్డు మధ్య కట్ చేసేయడం, యువతలు పైప్ వేసేయడం, కట్ చేసేయడం, పైప్ వేసేయడం, రోడ్లన్నీ తవ్వేశారు. తవ్వేసి ఆ డగ్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేయాలి కదా, ఫస్ట్ ఫిల్ చేయలేదు. తర్వాత దాన్ని ఏదైతే రిపేర్ చేయాలి కదా, అంటే రీక్యాపింగ్ చేయాలి కదా, రీక్యాపింగ్ చేయలేదు. నేను దానికోసం అని చెప్పి ఒక అధికారిని మామూలుగా అడిగా, గ్రామీణ స్థాయి ఉద్యోగుల్ని అడిగితే ఫస్ట్ ఏమనుకుంటారో వీళ్ళకి, వీళ్ళు అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది కదా, వీళ్ళు మహా మేధావులని ఫీల్ అవుతుంటారు అనుకుంటున్నాను నేను. మహా మేధావి అయితే అయి ఉండొచ్చు, కానీ ఎదుటి వ్యక్తులకు కూడా మొత్తం తెలుసుంటుంది, ఎందుకు అడుగుతున్నారని చెప్పేసేసి మరి ఎదుటి వ్యక్తులు మేధావులు కాదని ఫీల్ అవుతుంటారా ఏంటి? ఆ అధికారి చెప్పిన సమాధానం వింటే నాకు ఆశ్చర్యం వేసింది. ఈ జలజీవన్ మిషను ఎవరో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి మనకి ఏ సంబంధం లేదని నేను నవ్వుకున్నాను. అంటే ఇందులో ఏదో జరిగింది మతలబు అని చెప్పి. కానీ ఆ అధికారిని నాకు నొప్పించడం ఇష్టం లేదు. అవునా, మరి ఇక్కడ వర్క్ చేయడానికి తీర్మానం ఎవరు ఇచ్చారు అని అడిగా.
అడిగితే నాకేం సంబంధం, మరి అధికారిగా మీరు సంతకం పెట్టాలి కదా అందు మీద అంటే, అవును పెట్టాలి, మరి చదివే పెడతారు కదా, అవును ఇచ్చేసారు, లేదండి అది ఏదన్నా జరుగుంటే కాంట్రాక్ట్ నెంబర్ మీకు ఇస్తాను, మీరు మాట్లాడుకోవాలి అని చెప్పేసి మాట మార్చి అలా కాదు, అది వేసేసారు పోయారు, ఆ కాంట్రాక్టర్ ఎవడో తెలియదు, మరి ఆ కాంట్రాక్టర్ దేనికి డబ్బులు తీసుకున్నాడు అంటే ఇప్పుడు రిపేర్ చేయడానికి డబ్బులు తీసుకోలేదు అని చెప్పేసి మాకు చెప్పండి అని చెప్పేసి అంటే, గోతులు తవ్వేసి ఎక్కడికక్కడే మా రోడ్లు కట్ చేసేసి ఉన్నాయి, అప్పటికే రోడ్లు వేయలేదు, ఆ రోడ్లు కట్ చేసేసి ఒక నాసిరకం పైపులు వేసేసి, ఏదైతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారో రిజర్వాయర్ల నుంచి తెచ్చి నీళ్ళు ఇవ్వాలని అటువంటి కాన్సెప్ట్ లేకుండా అప్పటికే ఎగ్జిస్టింగ్లో మా గ్రామంలో ఎప్పటి నుంచో రక్షిత మంచినీరు సరఫరా అవుతూనే ఉంది కొన్ని దశాబ్దాలుగా, సుమారు 2 దశాబ్దాలుగా సఫిషియెంట్ వాటరు. అక్కడ డ్రౌట్ ఏరియా కూడా కాదు పెద్దగా, అంటే అప్పుడప్పుడు డ్రౌట్ వస్తున్నా కూడా, ఎందుకంటే ఒకవేళ గ్రౌండ్ వాటర్ లెవెల్కి అయితే గ్రౌండ్ వాటర్ని తవ్వి అప్పటికే ఉన్నటువంటి ఆ వాటర్ని పైప్ లైన్కి లింక్ చేసేసి వాటర్ ఇచ్చేసేసి చేతులు దులుపుకొని కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో జేబులు వేసుకున్నారు. నేను సంబంధిత కాంట్రాక్టర్ను అధికారిని అడుగుదాం, ఇంకా నేను అనుకుంటున్నా ఇంకా టైం ఉంది, ఇప్పుడే కదా ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఒకటి ఒకటి మాట్లాడుకుంటూ వెళ్దామని అనుకుంటే, ఈలోగా దాని పరిస్థితి ఏంటంటే, ఈ అధికారి నాకు నెంబర్ ఇస్తానంటే ఎవరు చేశారంటే నేను వేరే వాళ్ళ ద్వారా అసలు ఎవరు చేశారు ఇది అని చెప్పేసి అడిగితే, అలా రాజుగారు కాంట్రాక్టర్ అండి, అలా నాయుడు గారు కాంట్రాక్టర్ అండి, ఎవరు కాంట్రాక్టర్ అయితే ఏందండి? ఈ విధంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అదే అంటున్నారు, ప్రతి సంవత్సరం కొన్ని వందల కోట్ల వేల కోట్ల రూపాయలు రక్షిత మంచినీరు పథకానికి ప్రభుత్వం కేటాయిస్తుంది, కానీ ఇప్పటికీ కూడా సురక్షితమైనటువంటి నీరు ప్రతి గ్రామానికి రాదు. అంటే ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు కానీ లేకపోతే అధికారులు కానీ వాళ్ళు ఒక నిశ్చితమైనటువంటి సంకల్పంతో పనిచేస్తే ఫలాలు వెళ్తాయి తప్పించి ఎంత ఖర్చు పెడితే ఎందుకు? ఇప్పుడు నిరుపయోగమైన దగ్గర నీళ్ళు ఇవ్వడానికి తప్పు పట్టలేదు. ఒక రెజల్యూషన్ చేశారంటే ఆ రెజల్యూషన్కి పంచాయతీ అనుమతి లేకుండా ఒక గ్రామంలో పనిచేస్తారా? ఆ అధికారి చెప్పి ఆ యొక్క ఆన్సర్కి విస్తుపోవాల్సి వచ్చింది. అంటే ఎందుకు మరీ అయిపోయింది కదా పని, నొప్పించడం ఎందుకని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ పెట్టాడని చెప్పి ఇక్కడికి వచ్చేసి మట్టి తవ్వి అది ఫిల్ చేయడు కదా ఆయన. సంబంధిత గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో పంచాయతీ తీర్మానించుకుని పంచాయతీలో మాట్లాడుకుని ఈ అధికారి వాళ్ళు సంతకాలు పెట్టి ఇచ్చిన తర్వాత పని మొదలెడతాడు ఎవడైనా. ఇది 100కు 100 పాళ్ళు పంచాయతీ యొక్క అనుమతి లేకుండా, తీర్మానం లేకుండా, రిజల్యూషన్ లేకుండా అక్కడ అవ్వదు. మరి ఎవరిని మభ్య పెట్టడానికి ఏ కాంట్రాక్టర్ మరి ఎవరైనా ముడుపులు తీసుకున్నారా దీని మీద ఏంటో మాకు అర్థం కాలేదు. సో దీంట్లో లుకలుకలు ఉన్నాయి, ఇందులో కూడా ఖచ్చితంగా ఏవో చేతులు మారాయనే అనుమానం మాకుంది. అది రేపొద్దున రోజున అది వస్తుంది. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ ఎవడనేది ఇప్పుడు వచ్చి తెలియట్లేదు ఎవరికి, అందరూ నీళ్ళు అవుతున్నారు. ఎందుకు రీక్యాప్ చేయలేదు, ఎందుకు రిపేర్ చేయలేదు పాడైపోయిన రోడ్లు అంటే దానికి సమాధానం లేదు.
దానికి సమాధానం లేదు. అసలు ఆ పైపులు నాసిరకం అంటే చాలా ఊర్లు రిజెక్ట్ చేసాయి. ఎందుకంటే మాకు ఇది లేదు, మాకు వాటర్ వస్తున్నాయని చెప్పేసి. కానీ అమాయకమైనటువంటి కొన్ని ఊళ్ళని సెలెక్ట్ చేసుకొని వీళ్ళు ఇష్టానుసారం ఆ నిధులను ఏదోలా ఖర్చు చేసి చూపించేసి ఆడిట్ జరిపించేసి వీళ్ళు జేబుల్లోకి వెళ్ళిపోవాలి. ఇది అంత అన్యాయంగా జరుగుతుంది లూటి. ప్రజలకి అంతిమంగా ప్రజల యొక్క ఫలాలు ప్రజలకు ఎలా వెళ్తాయి? సరైనటువంటి రీతిలో ఖర్చు అయిపోతూ ఉన్న డబ్బుని ప్రజల నుంచి వసూలు చేసే కదా ఆ డబ్బులన్నీ మళ్ళీ వివిధ రూపాల్లో మళ్ళీ ప్రజలకు ఎలా వెళ్తాయి అంటే ఇది ఎట్లాగే. కాబట్టి అధికారుల యొక్క సమాధానాలు చూసి ఏమనుకోవాలి అంటే, ఒక ఉదాహరణ, ఆ అధికారి అలా మాట్లాడితే ఎవరైనా ఏమనుకుంటారు? నేను అర్థం చేసుకోగలుగుతాను. ఎందుకనంటే అవగాహన లేకపోయినా ఏదో చెప్పలేని ప్రయత్నంలో అందరికీ చెప్పేసినట్టుగా సమాధానం చెప్పేస్తున్నారు అని చెప్పేసి నేను అనుకున్నాను. నిజంగా వేరే లక్ష్యం ఉన్న వాళ్ళు అయితే అంటే ఖచ్చితంగా కూడా ఏదైనా ముడుపులు తీసుకున్నారా కాంట్రాక్ట్ నుంచి అనుకోవచ్చు కదా. కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, కాంట్రాక్టర్ యొక్క సమాచారం మనకు ఉండదు, అక్కడ చూస్తే ఎవరో అడగరు, ఉన్న రోడ్లను చెడగొట్టేశారు. పంచాయతీ పర్మిషన్ లేకుండా ఎప్పుడు ఇస్తారంటే అత్యవసర పరిస్థితులు క్రియేట్ అవుతాయి. యుద్ధ ప్రాతిపదికన అత్యవసరంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. ఈ వరదలు సంభవించినప్పుడు లేదంటే అప్పుడు కూడా అటువంటి టైంలో ఏదైనా నిధులను డైరెక్ట్గా వినియోగించడానికి ఉంటుంది తప్పించి ఎవరికి సంబంధం లేకుండా ఇన్ఫర్మేషన్ లేకుండా ఎట్లా అక్కడ ఖర్చు చేస్తారు? కాదు కదా, అందరికీ సంబంధమే కదా. దాని మీద అడిగి నాదుడు ఉండడు. ఎందుకు చేశారు అసలు? ఏమన్నా అన్నమో రామచంద్ర నీరో రామచంద్ర అని అనుకునే గ్రామాలకి క్లియర్గా అక్కడ ఏమని ఇచ్చారంటే గ్రే వాటర్ని కూడా ప్యూరిఫై చేసి ఆ వాటర్ ఇంటింటికి ఇవ్వాలి, రిజర్వాయర్ నుంచి వాటర్ మళ్లించాలి, గ్రౌండ్ వాటర్ని వినియోగించకూడదు మ్యాక్సిమం ఫస్ట్ లేయర్లో అని చెప్పేసి అంటే హరీబరీగా అక్కడ వేసేసేసి తవ్వేసేసి పైపులు వేసేసేసి దానికి ఏదో కలెక్షన్ ఇచ్చేసేసి ఇంటింటికి వాటర్ ఇచ్చేస్తున్నాం అని చెప్పేసేసి ఒక అవివేకమైనటువంటి అనాలోచితమైనటువంటి వ్యక్తులు ప్రతినిధులుగా ఉంటే జరిగే కార్యక్రమాలు ఇవన్నీ. ఎవడు ముడుపులు తీసుకున్నారా, ముడుపులు తీసుకునే తర్వాత విషయం. అట్లీస్ట్ ఒక విచక్షణతో లేకుండా చేస్తే ఏం జరుగుతుంది అనేది దానికి ఉదాహరణ ఇది. ఆ కాంట్రాక్టరు ఎవరో అప్పట్లో ఉన్నటువంటి ఒక మంత్రి బంధువు అని చెప్పేసి నాకు చెప్పారు ఒకడు. ఇంకొక ఆయన ఏమో అతను ఎవరో భీమవరం సంబంధించి ఓ రాజు వచ్చి ఇక్కడ చేశాడని చెప్పి ఒక ఆయన చెప్పారు. మరి నాయుడు గారు ఎవరో, ఈ రాజు గారు ఎవరో ఇవన్నీ కూడా మాకు తెలియదు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానికైతే కరెక్ట్గా యాప్ట్ అవుతుంది ప్రతి విషయంలో కూడా. MGNREGS Mahatma Gandhi National Rural Employment Guarantee స్కీమ్లో ఆయన చెప్పినటువంటిది ఖచ్చితంగా 100కి 100 రూపాయలు నిజం. అదేవిధంగా ఈరోజు JGM Jal Jeevan మిషన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక ఒక మంచి సంకల్పంతో చేసినట్టు దాంట్లో కూడా జరిగిన విషయం కూడా మేము ప్రత్యక్షంగా సాక్షులం కాబట్టి అందులో జరిగింది కూడా ఈరోజు జరిగింది చూస్తుంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అవినీతి అనేది ఉందనేది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో ఈ అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల జరిగే నష్టం మళ్ళీ ప్రజలు అనుభవిస్తూ ఉంటారన్నమాట. మాకు అనుభవం అయింది కాబట్టి ఆ విషయం మరొకసారి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం కోసం మాట్లాడారు. దీనికి ఈ జలజీవన మిషన్లో జరిగినటువంటి వ్యవహారాలకు సంబంధించి అవకతవకలకు సంబంధించి నేను నెక్స్ట్ వెళ్ళి సంబంధిత అధికారులను కలిసి కనీసం ఆ రీఫిల్లింగ్ అన్నా చేయించి ఏదోలా రిపేర్లు అన్నీ చేయిస్తే బాగుంటుందని చెప్పేసి అడుగుదామని ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ ఫేజ్లో వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలని అనుకుంటున్నాం. ఈలోగా ఈయనే జలజీవన మిషన్లో జరిగిన అవినీతి కోసం మాట్లాడారు కాబట్టి ఆ యొక్క సందర్భాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేశాను. సో నా వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరియు నా వాయిస్ మరింత మంచి చేయడానికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు Janavahiniతో మీ బాల నాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.